హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఈరోజు ఏంటంటే ఇది వీడియో చూడండి. ఒక పటోటా తీసేసుకొనేసి దాన్ని నీట్గా ఉర్లగడ్డ అంటారు కదా, అది దాన్ని నీట్గా కడిగేసుకొనల్లా. దానిపైన మన్ను ఉంటుంది కదా, మన్నంతా కడిగేసిన తర్వాత మనము దీన్ని పొట్టు తీసేసేయాలంతా. ఒక చాకు తీసేసుకొనేసి నీట్గా అంతా పొట్టు తీసేసుకొనల్లా. పొట్టు తీసేసుకున్న తర్వాత ఇది దేనికంటే చూడండి, మనకి ఎక్కువ ఆడవాళ్ళు చేతులపైన కాలుపైన అంత అన్వాంటెడ్ హెయిర్ ఉంటుంది కదా, వ్యాక్సిన్ చేయించుకునే కొంత రకరకాల అన్ని క్రీములు తీసుకుంటూ ఉంటాము, బ్యూటీ పార్లర్కి వెళ్తూ ఉంటాము. అవన్నీ అట్లా అటు క్రీములు అన్నీ వాడుతూ ఉంటే మనకి ఎక్కువ అన్నీ దాంట్లో కెమికల్ అంతా వేసింటారు కదా, అట్లా వాడుకోకుండా ఇంట్లోనే ఇట్లా హోమ్ రెమెడీ చేసేసుకొనేస్తే మనకి బాగా పనిచేస్తుంది చూడండి. ఇది ఇట్లా ఉర్లగడ్డ అంతా కట్ చేసుకొనేసి పొటాటా నీట్గా ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నె తీసేసుకొని గిన్నెలోకి వేసేసుకొనల్లా. ఆ గిన్నెలోకి వేసేసుకున్న తర్వాత ఇంకా నీళ్ళు పోసేసుకున్నలా. ఒక గ్లాసు 1.5 గ్లాస్ అన్ని ఇవి ఉర్లగడ్డ ఉడకలు కదా, దానికి 1.5 గ్లాస్ అట్లా పోసేసుకుంటే మనము ఈ ఉడికెక్కే అర్థం సరిపోతాయి. ఇంకా స్టవ్ అంటించేసి స్టవ్ పై పెట్టేసుకొనల్లా. చూడండి, మనం ఇట్లా చేసినాం అనుకోండి, ఇంట్లోనే మనకి హోమ్ రెమెడీ అనేది బాగా రెడీ అయిపోతుంది. అందరూ కూడా అంతే, చాలా మంది వ్యాక్సిన్ చేయించుకున్న వాళ్ళని బ్యూటీ పార్లర్కి పోతూ ఉంటారు కదా, అట్లా పోకోకుండా ఇంట్లోనే ఇట్లా రెడీ చేసుకున్నాం అనుకోండి మనకి చాలా బాగుంటుంది. ఇట్లా బాగా ఉడికిచ్చేసేలా బాగా చూడండి, బాగా మరలుతుంది కదా. అప్పుడు ఉడికేటప్పుడు మనము ఇది ఒక 4 స్పూన్లు 5 స్పూన్లు అంతా చక్కెర వేసేయాలి. చక్కెర మనకి స్కిన్కి చాలా మంచిది, బాగా స్కిన్ షైనింగ్ వస్తుంది. చక్కెర ఇట్లా మనము స్క్రబ్ చేస్తే, చక్కెరతో స్నానం చేసేటప్పుడు కానీ స్క్రబ్ చేస్తున్నాం అనుకోండి బాగా షైనింగ్ వస్తుంది చూడండి. ఇది ఒక 4 స్పూన్లు 5 స్పూన్లు అంతా వేసేసుకున్న మనము. వేసేసుకొనేసి బాగా ఉడికిచ్చేసుకున్నాను చూడండి. 2 వేసినాను కదా, మనము కొలత ప్రకారమే వేసేసుకున్నాను. ఇదంతా 4-5 స్పూన్లు వేసేసుకొనేసి ఇదంతా బంక బంక మాదిరి వస్తుంది. ఇట్లా చేసేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది మనకి. బయట అన్నీ తీసుకొని వచ్చేసి ఊరికే రకరకాల క్రీములు అన్నీ తీసుకొని వచ్చి మనం వేసుకొని వచ్చి స్కిన్ అంతా పాడైతుంది. అట్లా కాకుండా ఇంట్లోనే ఇట్లా రెడీ చేసుకున్నాం అనుకోండి చాలా ఈజీగా మనము హెయిర్ రిమూవ్ చేసేసుకొనవచ్చు. ఇట్లా అంతా ఉడికిన తర్వాత చూడండి, ఇట్లా అంతా బాగా ఉడికిపోతుంది కదా. ఉడికిందో లేదో అని స్పూన్తో అంతా గుచ్చి చూడాలి. ఇట్లా గుచ్చి చూస్తే అప్పుడు ఉడికిందని తెలిసిపోతుంది మనకు. చూడండి, ఇదంతా బాగా ఉడికింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాము. స్టవ్ ఆఫ్ చేసి కొద్దిసేపు ఆరబెట్టేసి మనము ఇంకా ఒకటి ఏదైనా చూడండి బాగా ఆరాల, ఆ చేతులు కాలుతాయి లేదంటే. ఆరిన తర్వాత మనం ఏదైనా స్ట్రైనర్ తీసేసుకునేసి నీళ్ళు ఎక్కువ ఉంటాయి కదా, ఎక్కువ ఉండే నీళ్ళలోకి ఇదంతా నెతిపేయకూడదు, పక్కకు కొన్ని వంచి పెట్టేసేయాల, సైడ్కి వంచి పెట్టేస్తే లేదంటే ఎక్కువ నీరు నీరు అయిపోతుంది. ఇట్లా పప్పు గుత్తి తీసేసుకొనేసి లేదంటే ఏదైనా మ్యాక్షర్ తీసేసుకొనేసి దీన్ని అంతా మ్యాష్ చేసుకొనాలా. చూడండి, ఇట్లంతా మెత్తగా బాగా మెత్తగా అయిపోవాలా, నున్నగా అయిపోతే ఇదంతా బాగుంటుంది మనకి. ఇట్లా చేసేసుకునేకి నున్నగా అయిపోవాలంతాన. ఇట్లా బాగా తిక్కేస్తే మనము పప్పు తిక్కనట్లు తిక్కుతుంది అనుకుంటారు కదా, ఇంక నేను దీంతో తిక్కితేనే నాకు నీట్గా వచ్చేది, దాంతో అంత చేతులు అట్లంతా కాలుతాయి కదా, దానికి ఇంకా పప్పు గుత్తుతోనే ఇట్లా తిక్కేస్తే బాగా మెత్తగా అయిపోతుంది. ఏదైనా మనము వడగట్టి తీసుకొనొచ్చు, లేదంటే ఇట్లా వైట్ బట్ట తీసేసుకొనేసి ఇట్లా బాగా దీన్ని ఇట్లా వడగట్టేసే చూడండి, దీంట్లో అయితే నీట్గా వస్తుంది కదా మనకి. దానికి నేను దీంట్లో అయితే తీస్తున్నాను. దాంట్లో మనం జాలరీలో వడగట్టేటప్పుడైతే అంతా అడ్డం పడుతుంది, అది సరిగ్గా వచ్చేలేదు.
అడ్డం పడుతుంది కదా, తొందరగా ఇట్లా వడగట్టేకి అయ్యలేదని చెప్పేసి ఇట్లా చేస్తున్నాము. చాలా బాగుంటుంది, ఇట్లా ట్రై చేయండి. ఇట్లా వడగట్టిన తర్వాత మనము దాంట్లోకి చూడండి ఏమేమి వేస్తాను అనేది, నిమ్మకాయ వేసేసుకున్న ఒక ఉప్పు నిమ్మకాయ వేస్తాను నేను. ఇంకా ఒక ఉప్పే వేసిండేది, ఫుల్ ఒక కాయ అంతా వేసేయాలి. ఒక ఉప్పే ఉంది కాబట్టి రోజు నిమ్మకాయ వాడేస్తుంటాం కదా జ్యూస్లోకి, అందుకే మేము ఇట్లా ఒకటే వేస్తున్నాను. ఇంకా పేస్ట్ కూడా అంతే, ఎక్కడైనా మనకి బాడీ పైన ఇట్లా బ్లాక్ బ్లాక్ అయింటే పేస్ట్ తీసేసుకొనేసి ఈనా కలుపుకొనేసి ఇట్లా దాంతో క్లీన్ చేసేస్తే బాగా వైట్ అయిపోతుంది. ఈనా ప్యాకెట్ ఒకటి కట్ చేసుకునేసి ఈనా ప్యాకెట్ వేసేసుకోనల్లా. అది కూడా ఒక పేస్ట్ కొంచెము, ఈనా ప్యాకెట్ ఒక ఫుల్ ప్యాకెట్, గోధుమ పిండి ఒక స్పూన్ అంతా గోధుమ పిండి వేసేసుకొనేసి మనము బాగా మిక్స్ చేసేయాలి. ఇదంతా క్రీమ్ క్రీమ్ లాగా వచ్చేసేయాలి చూడండి. ఇట్లా మిక్స్ చేస్తే మనకి హెయిర్ అనేది ఎంత హెయిర్ గ్రోత్ ఉన్నా కూడా ఇట్లా కాలు పైన అంతా ఉంటాయి కదా, చేతుల పైన కాలు పైన అంతా ఉండేదానికి మనం ఇట్లా నీట్గా క్లీన్ చేసేసుకొనవచ్చు. ఇది బాగా నీట్గా కలిపేసేయాల, అంతా బాగా క్రీమ్ క్రీమ్ లాగా కనపడాల. అట్లా మిక్స్ చేస్తున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. చూడండి హెయిర్ ఇట్లుంది కదా, దీనిపైన ఇప్పుడు కొంచెం ఒక దగ్గరే ఇట్లా ఇది పూసి చూపిస్తాను నేను, దీనిపైన రాసి చూపిస్తాను చూడండి. ఇది తీసుకొనేసి స్పూన్తో అన్న అనొచ్చు, చేత్తో అన్న అనొచ్చు, మీకు ఎట్లా కావాలో అట్లా కొంచెం కాలు పైన ఇట్లా చూడండి హెయిర్ ఉంది కదా, ఆ హెయిర్ పైన ఇట్లా అనేసి చూపిస్తాను. ఇది పెట్టుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అట్లే ఉండేసేయాలి, ఆరల్ల బాగా 10 నిమిషాలు ఆరల్ల. వెంటనే మనము క్లీన్ చేసేయకూడదు, ఇది వెంటనే క్లీన్ చేసేస్తే హెయిర్ రిమూవ్ అయ్యలేదు మనకి. ఇట్లా చూడండి ఒక దగ్గర ఇట్లా నేను ఇది రాస్తాను. ఇట్లా రెడీ చేసేసుకొనేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొనేసి అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఇట్లా చేసుకొనేస్తా అంటే మనకి హెయిర్ అనేది ఇట్లా రాకుండా అయిపోతూ ఉంటుంది, కంట్రోల్ అవుతూ ఉంటుంది, ఉండే హెయిర్ కూడా పోతుంది. చూడండి ఇంకా నేను 10 నిమిషాల కన్నా ఇంకా కొంచెం తక్కువే ఇట్లా రిమూవ్ చేసేస్తా ఉన్నాను. ఇది ఎట్లా వస్తుంది అనేది చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇట్లా ఒక టిష్యూ పేపర్ తీసేసుకొనేసి ఇట్లా చేస్తాను. లేదంటే మీ దగ్గర కాటన్ క్లాత్ కావచ్చు, ఇంకా న్యూస్ పేపర్ కావచ్చు తీసుకొనేసి దీన్ని ఇట్లా క్లీన్ చేసేయచ్చు. చూడండి గట్టిగా ఇట్లా అదిమి తీసేయాల, అది పైన అనకూడదు, గట్టిగా ఇట్లా నొక్కేసి ఇట్లా తీస్తే అది వచ్చేస్తుంది. అట్లా చూడండి అదంతా ఎంతో హెయిర్ వచ్చేసింది చూసారు కదా, ఇట్లా ఉంటుంది. మీరు కూడా అంతే ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలా ఫాలో అవ్వండి. చూడండి ఇక్కడంతా ఇదంతా ఉంది, తుడిచేస్తానండి. చూసారు కదా ఎంత హెయిర్ ఉండేదంతా వచ్చేసిందో. ఇలా ట్రై చేసేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. వ్యాక్సిన్ కంటే ఇవి సూపర్గా ఉంటాయి, ఇంట్లోనే ట్రై చేయండి.